ఈరోజు స్వామి వివేకానంద జయంతిని పురస్కరించుకొని ఏదైతే జాతీయ యువత దినోత్సవం, నేషనల్ యూత్ డేగా దీన్ని దేశమంతటా కూడా జరుపుకుంటాము. స్వామి వివేకానంద గారు యువతకు స్ఫూర్తి. వివేకానంద గారు ఒక మన దేశంలోనే కాదు, ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలకు వెళ్ళి మన దేశం యొక్క గొప్పతనము, మన సంస్కృతి గురించి, మన హిందుత్వం గురించి, మన యోగా గురించి ప్రపంచానికి అందరికీ తెలియజేసిన గొప్ప వ్యక్తి స్వామి వివేకానంద గారు. మన దేశంలో నలుమూలల వెళ్ళి యువతకు స్ఫూర్తిని అందించిన గొప్ప వ్యక్తి స్వామి వివేకానంద గారిని. స్వామి వివేకానంద గారిని స్ఫూర్తిగా తీసుకొని మేము పనిచేస్తాము. స్వామి వివేకానంద గారి జయంతి సందర్భంగా యువత దినోత్సవం జరుపుకోవాలని ఈరోజు ఇక్కడ లక్షెట్పేట్ పట్టణంలో కబడ్డీ టోర్నమెంట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కబడ్డీ టోర్నమెంట్లో పెద్ద ఎత్తున లక్షెట్పేట ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామీణ ప్రాంతాల నుంచి విద్యార్థులు పాల్గొంటున్నారు, యువకులు పాల్గొంటున్నారు. కబడ్డీని ప్రోత్సహించాలి, క్రీడలను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఈ కబడ్డీ పోటీలు పెట్టడం జరిగింది. దీంట్లో పాల్గొంటున్న క్రీడాకారులకు అందరికీ కూడా శుభాకాంక్షలు. దీన్ని నిర్వహిస్తున్న ఎవరైతే కోచెస్, ఎంపైర్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా శుభాభినందనలు.